హాయ్ అండి, ఈవినింగ్ అమ్మే బటానీ chaat ఎలా చేయాలో చూద్దామా? వచ్చేయండి మరి. ఈ వైట్ కలర్ బఠానీ ఉంటుంది కదండి, ఈ వైట్ కలర్ బఠానీని రాత్రి నీళ్ళలో నానబెట్టుకోవాలండి. మినిమం ఒక ఎయిట్ అవర్స్ అయినా నానబెట్టుకోవాలండి. అలాగే ఎయిట్ అవర్స్ అయిపోగానే ఒక రెండు బంగాళదుంపలు తొక్క తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. అలాగే ఒక గిన్నెలో ఆ బఠానీ వేసుకుని దానికి సరిపడా వాటర్ వేసుకుని సాల్ట్ వేసుకుని స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టుకోవాలండి. అలాగే చిన్న చిటికెడు పసుపు కూడా వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. తర్వాత ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకోండి. ఆయిల్ వేసుకోవడం వల్ల అవి విడివిడిగా ఉంటాయండి, బాగా ముద్ద అవ్వకుండా మనకు కావాల్సిన కన్సిస్టెన్సీలో వస్తాయి. అలాగే బంగాళదుంపల్ని కూడా స్టవ్ మీద గిన్నెలో నీళ్ళు వేసుకుని వాటిని కూడా కొంచెం సాల్ట్ వేసుకుని ఉడకబెట్టుకోవాలండి. వాటిని తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లారబెట్టుకోవాలండి. ఈ బఠానీని కూడా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. ఒక నైంటీ ఫైవ్ పర్సెంట్ కుక్ అవ్వనివ్వాలండి. చూడండి, నేను చూపిస్తాను, నేను చూపిస్తున్న కన్సిస్టెన్సీ అలా ఒక బద్ద చెక్క ముక్క అవ్వేలాగా చూసుకోవాలండి. అలాగే ఒక టూ మినిట్స్ ఉంచండి. అలా అయిన తర్వాత ఒక టూ మినిట్స్ ఉంచితే కొద్దిగా మెత్తగా అవుతుందండి. మెత్తగా అయ్యే వరకు ఉంచి ఒక ప్లేట్లోకి వేసుకుని చల్లారబెట్టుకోవాలండి. చూడండి, నేను ఇప్పుడు చూపిస్తున్నాను. మెత్తగా అయ్యేంత వరకు ఉంచుకొని ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లారబెట్టుకోవాలండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని మనం ఉడకబెట్టుకున్న బఠానీలో త్రీ బై ఫోర్త్ ఆఫ్ బఠానీలు అన్నీ మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా పేస్ట్, అంటే మరీ పేస్ట్ కాదు, ఒక నైంటీ పర్సెంట్ మిక్స్ అయ్యేలా చూసుకోవాలండి. ఎందుకంటే మనకి chaat అనేది గ్రేవీనెస్ కోసం మనం అలా చేస్తున్నాం. నేను చూపిస్తున్నాను చూడండి. ఇలా కొద్దిగా కొద్ది గ్రైండ్ కొద్దిగా పప్పు ఉండేలాగా చూసుకుని పక్కన పెట్టుకోవాలి. అలాగే ఒక బాండి పెట్టుకుని దాంట్లో ఆయిల్ వేసుకుని సన్నగా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకుని బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. మనం ఈ ఈ ఉల్లిపాయల్ని ఫ్రై చేసుకున్నాక బంగాళదుంపల్ని బాగా మెత్తగా చేసుకుని ఆ బంగాళదుంపల్ని అలాగే మనం గ్రైండ్ మిక్సీలో గ్రైండ్ చేసుకున్న బఠానీని కూడా వేసుకుని, అలాగే కొద్దిగా బఠానీని ఉంచాం కదండి పక్కన, ఆ బఠానీని కూడా వేసుకుని కొద్దిగా సాల్ట్, అలాగే కొంచెం కారం, అలాగే కొద్దిగా నేనైతే చాట్ మసాలా వేసుకున్నానండి. మీకు ఏ మసాలా అవైలబుల్గా ఉంటే అవి వేసుకోండి. అలాగే కొద్దిగా వాటర్ వేసుకుని మనకి చాట్ కన్సిస్టెన్సీ రావాలండి ఇప్పుడు. అలాగే నేను లాస్ట్లో అయితే చిటికెడు పసుపు కూడా వేసానండి, అండ్ టేస్ట్ కోసం కూడా, కలర్ కోసం కూడా. అలాగే మీరు చాట్ కన్సిస్టెన్సీ చూసుకుని వాటర్ అడ్జస్ట్ చేసుకుంటూ ఉండండి. కొత్తిమీర ఉంటే మీరు అవైలబుల్గా కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. బాగా ఉడకనివ్వాలండి. చూడండి, నేను చూపిస్తున్న కన్సిస్టెన్సీ వచ్చే వరకు బాగా ఉడకనివ్వాలండి. ఆల్మోస్ట్ మన చాట్ అయిపోవాల్సి వచ్చిందండి. బాగా ఉడకనివ్వండి. మీకు ఏదైనా సాల్ట్ కానీ చాట్ మసాలా కానీ ఏదైనా ఫ్లేవర్ మిస్ అయితే మీరు ఆ ఫ్లేవర్ని ఖచ్చితంగా యాడ్ చేసుకోండి. మీరు చాట్ టేస్ట్ రప్పించండి. అలా బాగా ఉడకనివ్వాలండి, బాగా కలుపుకుంటూ ఉండాలండి. ఇప్పుడు ఒక సర్వింగ్ బౌల్ తీసుకుని మనం ప్రిపేర్ చేసిన చాట్ని అంతటిని ఆ సర్వింగ్ బౌల్లో వేసుకోవాలండి. వేసుకున్నాక మనం దానిపైన టమాటా ముక్కలు, చిన్న చిన్న పచ్చిమిర్చి అండ్ ఉల్లిపాయ ముక్కలు, మన ఇష్టం, మీకు ఏదైనా కొత్తిమీర కావాలంటే కొత్తిమీర వేసుకుని, అలాగే కొంచెం నిమ్మకాయ పిండుకుని దాంట్లో ఈ కార్న్ఫ్లేక్స్ ఉంటాయి కదండి, పచ్చివి తెచ్చుకుని ఫ్రై చేసుకుని ఉప్పు కారం జల్లుకుని ఈ కార్న్ఫ్లేక్స్ వేసుకుంటే మనకి హాట్ హాట్ chaat రెడీ అయిపోతుందండి. మనం బయట తినే టేస్టే ఖచ్చితంగా మన ఇంట్లో కూడా వస్తుందండి. ఈసారి ఇప్పుడు హాలిడేస్ కాబట్టి పిల్లలందరూ ఇంట్లో ఉంటారు కాబట్టి మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. Bye bye.